శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. రాశి ఫలాల కార్యక్రమములో భాగంగా ఈ ఆగస్టు ఒకటవ తేదీ నుండి నెలాఖరు వరకు కూడా అంటే మాస ఫలితాలు పన్నెండు రాసుల వాళ్లకు ఎలా ఉండబోతున్నాయి, ఏమిటి, ప్రతి మాసము చెప్పుకుంటున్నట్టు విధంగానే ఈ మాసము కూడా చెప్పుకోవడం జరుగుతుంది, ఈ నెల కూడా. అయితే ఎవరెవరికి ఏ ఏ విధముగా ఉపయోగాలు ఉండబోతున్నాయి, ఏమిటి అనేటువంటి దాని గురించి ఇప్పుడు మనము పన్నెండు రాసుల వాళ్లకు ఎలా ఉండబోతుంది అనేది తెలియజేస్తాను. వాటి యొక్క పరిహారాలు కూడా చెబుతాను నేను. ఆ చెప్పినవి చెప్పినట్టుగా చేసుకోండి, తప్పకుండా మీకు మేలు జరిగి తీరుతుంది అనేటువంటిది పంచముఖాంజనేయ స్వామి ఉపాసకుడిగా నేను తెలియజేస్తూ ఉన్నాను. ఎక్కువగా డబ్బులు పెట్టుకొని చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎంతో తీవ్రమైనటువంటి దోషాలు జాతకములో ఉంటేనే మనము ఆ పరిష్కారాలు ఏమిటనే చూడాలి. లేకపోతే దైనందిన జీవితంలో రెగ్యులర్గా జరిగేటువంటివి ఏ విధముగా అయితే మనం చేసుకుంటామో అవి కొన్ని పాటిస్తే, ఏ ఏ మాసములో ఎటువంటివి పాటిస్తే మేలు అనేటువంటిది మనకు ఉన్నది ప్రామాణికముగా. ఉదాహరణకు మామూలుగా కా మనము ఈ నవంబర్లో కార్తీక మాసం అంతా కూడా దీపాలు ఏ విధముగా పెట్టుకుంటే మేలు జరుగుతుంది. ఇంట్లో ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే వాళ్ళ వాళ్ళ దోషాలు పోవాలి అనేటువంటి దానిలలో చేసుకునేటువంటి భాగాల్లో ఇది దీని అర్థము. అయితే ఇప్పుడు ఈ శ్రావణ మాసము ఆగస్టు నెల అంతా కూడా శ్రావణ మాసము ఉన్నది. ఈ శ్రావణ మాసంలో ఏం చేసుకుంటే నెలాఖరు వరకు మీకు మేలు జరుగుతుంది అనే దాని గురించి ఇప్పుడు నేను తెలియజేస్తాను. అవి పాటించు చూడండి, మీకే తెలుస్తుంది. కుంభరాశి వారికి ఈ ఆగస్టు నెల అంతా కూడా ఎలా ఉంది అంటే అనుకూలవంతమైనటువంటి ఫలితాలుగా గోచరిస్తూ ఉన్నాయి. శారీరకమైనటువంటి శ్రమ అధికముగా ఉంటుంది, రాబడి కూడా ఉంటుంది. కొన్ని కొన్ని సందర్భాలలో నేను ఈ శ్రమ చేయలేకపోతున్నాను అని అనుకుంటారు, కానీ మళ్ళీ దాని మీద ఇబ్బందితో ఇష్టంతోనే చేయడం అనేది ముందుకు వెళతారు. అనిపిస్తుంది మానవ సహజం, చేయలేనేమో అని మళ్ళీ చేయడం జరుగుతుంది గాక. ఇంట్లో శుభకార్యాల్లో చేయ శుభకార్యాలు చేయాలి అనేటువంటి వాటి విషయముగా పాల్గొని దానికి సంబంధించినటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. స్నేహితులతో ఎక్కువగా గడపడము, స్నేహితుల ద్వారా స్నేహితులకు సంబంధించినటువంటి పనులు చేసుకోవటము, ఆకస్మికముగా ఈ మాసములో మీకు ధనం అనేటువంటిది రావటము జరుగుతుంది. మీ యొక్క ఉద్యోగం రీత్యా డబ్బు పెరగటము కానీ లేదా మీ వృత్తిపరముగా ఒక అప్గ్రేడ్ కావటము కానీ ఇలాంటివి జరగవచ్చును. ఒక క్షేత్ర దర్శనం అనేటువంటిది ఈ మా ఈ మాసములో చేసేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. గతములో చేసినటువంటి క్షేత్ర దర్శనాలకు కానీ లేదా పుణ్యప్రదమైనటువంటి పనులు చేసినందుకు గాను ఈ మాసములో ఏదో మీకు ఒక అదృష్టం కలగబోతూ ఉన్నది. అది ఫలానా అని చెప్పడం కష్టము కానీ ఏదో ఒక రకమైనటువంటి అదృష్టమైతే kumbha rashi వాళ్లకు కలగవచ్చును. బంగారు ఆభరణాలు కొనుక్కోవటము లేదా ఇంకేదైనా కొనటము, లోన్లు రావటము లేదా ఇల్లు కొనటము లేదా వాహనాలు కొనుక్కోవడము ఇలాంటివి ఏవైనా సరే ఎన్నైనా సరే ఉండవచ్చును. కానీ కొన్ని విషయాలలో కొంతమందికి భూముల పరముగా ఇవన్నీ చేసేటువంటి వాళ్లకు చిన్న ఇబ్బంది కూడా ఎదురయ్యేటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి సంఘములో సమాజములో పెద్ద మనుషుల ద్వారా బయటపడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కనుక జాగ్రత్తగా ఆలోచన చేసి ఆలోచనాత్మకముగా అడుగులు వేయండి. తప్పకుండా మీకు విజయము లభించి తీరుతుంది గాక. మామూలుగా ఈ మాసములో ఇంకా మీకు మెరుగైనటువంటి ఫలితాలు సాధించాలి అని అనుకునేటువంటి వాళ్లకు మీరు చేయవలసినటువంటిది అమ్మవారికి ఒక కట్ట తొమలపాకులు అనేటువంటివి ఇవ్వండి. ఒక నూట ఎనిమిది తొమలపాకులు అనేటువంటిది అమ్మవారి గుళ్ళో ఇవ్వండి. తప్పకుండా మీకు విజయం లభించి తీరుతుంది. జయోస్తు. మీనరాశి వారికి ఈ ఆగస్టు నెల అంతా కూడా ఎలా ఉంది అంటే చాలా మంచి అనుకూలతలు ఏర్పడబోతూ ఉన్నాయి. అన్ని గ్రహస్థితులు అనుకూలవంతముగా ఉన్నాయి. ఎప్పటి నుంచో మీరు కావాలి అనుకునేటువంటి పనికి శ్రీకారం చుట్టబోతూ ఉన్నారు. ఆ పని శ్రీకారం అవుతుంది. మీకు అడ్డం వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా గతంలో వచ్చిన వాళ్ళు ఇప్పుడు మళ్ళీ మీకు అనుకూలవంతముగా మారుతారు. అయిన వాళ్ళల్లోనూ దూరపు బంధువులలోనూ మిమ్మల్ని వద్దు అనుకునేటువంటి వాళ్ళు మళ్ళీ మీ దగ్గరికి రావటం అనేటువంటిది జరుగుతుంది. భూపరమైనటువంటివి ఇవన్నీ కూడా మీకు అనుకూలిస్తున్నాయి. ఆకస్మికమైనటువంటి ధనలాభం నాకు రాబోతుంది పలానప్పుడు అనేటువంటి విషయం మీకు తెలుస్తుంది గాక ఒక నిర్ణయం చేసుకోగలుగుతారు అనుకూలవంతముగా. అంతేకాకుండా రక్త సంబంధీకులు అనేటువంటి వాళ్ళు దూరమైనటువంటి వాళ్ళు దగ్గరయ్యేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. అంతేకాకుండా దూర ప్రయాణాలు చేసి ఆ ప్రయాణాల వలన మేలు పొందేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. ఆరోగ్యపరముగా సమయానికి తినడం, సమయానికి నిద్ర అనేటువంటిది పెట్టుకోండి. ధనపరముగా వ్యాపారపరముగా ఎటువంటి ఇబ్బందులు లేవు, అన్ని అనుకూలతలు ఏర్పడతాయి. ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్లకు ప్రమోషన్లు వచ్చేటువంటి పరిస్థితి ఉన్నది. కొత్తగా ఉద్యోగాలు కావాలి అనుకునేటువంటి వాళ్ళు ప్రయత్నాలు చేయండి, ఉద్యోగాలు లభించేటువంటి పరిస్థితులు. వ్యాపారాలు చేసుకోవాలి అనుకునేటువంటి వాళ్లకు లోన్లు అవన్నీ కూడా రావడం జరుగుతుంది గాక శని యొక్క వక్ర దృష్టి అనేటువంటిది ఇందులో ఉండి చూస్తూ ఉండేటువంటి దాని వలన కొంత శ్రమ అనేటువంటిది అధికముగా ఉంటుంది. శారీరకమైనటువంటి దేహం పీడ అనేటువంటిది ఉంటుంది. కానీ విజయం డబ్బు డబ్బు మీద ఇవన్నీ కనపడకుండా డబ్బు కోసమే చెయ్యాలి, పని కోసం చెయ్యాలి, పని కావాలి అనేటువంటిది చిత్తశుద్ధితో ఏకాగ్రతతో చేయటం అనేటువంటిది ప్రారంభించి చేస్తారు. మీ మనస్సులో ఉండేటువంటి భావన కొన్ని ఇబ్బందులు అయినప్పటికీ మళ్ళీ దాన్ని మనస్సును సరేలే అనుకుని ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తూ ఉన్నాయి. అలాగే మీ భార్య వైపు వాళ్ళ నుంచి కొన్ని అనుకూలతలు అనేటువంటివి మీకు పెరుగుతాయి, అనుకూలిస్తుంది. అన్ని రకాల యోగవంతముగానే ఉన్నది. విద్యార్థిని విద్యార్థులకు యోగదాయకముగా ఉన్నది. వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు యథావిధిగా వాళ్ళ వ్యాపారాలు వాళ్ళు చేసుకుంటారు. కళాత్మకమైనటువంటి సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్లకు మంచి అనుకూలతలు పెరగబోతూ ఉన్నాయి అనేటువంటిది చెప్పవచ్చును. ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు సాధించుకోవాలి అని అనుకునేటువంటి వాళ్లకు స్వామికి అమ్మవారికి తులసిమాల అనేటువంటిది సమర్పించండి, తప్పకుండా మీకు మేలు జరుగుతుంది. ఈ మాసంలో ఎన్నిసార్లు సమర్పించినా మీకు చేతనైనన్నిసార్లు తులసిమాల సమర్పించండి, తప్పకుండా మేలు జరుగుతుంది. జయోస్తు. మకర రాశి వారికి ఈ ఆగస్టు నెల అంతా కూడా ఎలా ఉంది అంటే కొంచెము మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నప్పటికీ కొంతవరకు యోగవంతమే అని చెప్పవచ్చును. అయితే ప్రతి పనిలోనూ కొంచెము ఆటంకము, ఏది పట్టుకున్నా కొన్ని ఇబ్బందులు, స్త్రీ మూలకముగా అనిపించుకోరాని మాటలు అనిపించుకోవటము, ఏదో మీ ప్రతిభకు కొంచెము లోటు వచ్చేటువంటి పరిస్థితులు ఇవన్నీ కూడా గోచరిస్తూ ఉన్నాయి. అయితే ఒక యోగాలు కూడా ఉంటాయి, సహజము. ఒక మాట ఒకరు అన్నారు అంటే ఒకరు మెచ్చుకోవడం కూడా సహజమే కదా. లోకములో అంతా ఒకటే రకముగా ఉండరు కదా. అయినా విపరీతముగా తిరగటము వలన శారీరకమైనటువంటి ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి జాగ్రత్త వహించండి. సమయానికి భోజనము, నిద్ర అనేటువంటివి పెట్టుకోండి, మేలు జరుగుతుంది. ఏదో కొంత అపవాదు అనేటువంటిది వచ్చేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి కాబట్టి శ్రద్ధగా జాగ్రత్తగా ఉంటే మంచిది. మనస్సు స్వచ్ఛముగా పెట్టుకోండి. ఏదైనా ఎదటివాడి యొక్క ఇబ్బందులు కోరుకునేటువంటి పరిస్థితులకు వెళ్ళకూడదు. మనకు ఎవరు ఎన్ని ఇబ్బందులు కలిగించినా ఇంకొకరిని మనము టపీమని ఒక మాట అనడము వలన అది మనకే రివర్స్లో చుట్టుకుంటుంది అనేటువంటిది గ్రహించండి. గతములో మీరు చేసినటువంటి పనులు ఒకటి రెండు కొన్ని ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితులుగా గోచరిస్తూ ఉన్నాయి. కనుక బాగా ఆలోచన చేసి నిర్ణయాలు తీసుకోండి. ఒక పెద్ద మనిషి దగ్గర పని అవుతుంది అని వెళ్ళి ఆ పని కాక భంగమై తిరిగి రావటం కూడా జరుగుతుంది ఈ మాసములో. భూపరమైనటువంటివి, కేసుల పరమైనటువంటివి కొన్ని మీకు ఇబ్బందులు ఉండవచ్చును. అవి ఈ మాసములో పెద్దగా ఇబ్బందులు చేస్తాయి అనడానికి లేదు, కానీ భూపరమైనటువంటివి కొలిక్కి వస్తాయి. తర్వాత కేసుల పరంగా ఉండేటువంటివి వాయిదాలు పడి కొంచెము మీరు మీ నిజాయితీ నిరూపించుకోవాల్సినటువంటి అవసరము ఏర్పడవచ్చును. దేహపరముగా ఆరోగ్యపరముగా కొంత ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తలు తీసుకోండి అనేటువంటిది చెప్పగలుగుతాను. వ్యాపారస్తులకు అనుకూలవంతముగా ఉన్నది. విద్యార్థిని విద్యార్థులు శ్రమపడి చదవ చదవాల్సినటువంటి అవసరము ఏర్పడుతూ ఉన్నది. అంతేకాకుండా ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు సాధించుకోవాలి, ఏమి చేస్తే మాకు బాగుంటుంది అని అనుకునేటువంటి వాళ్ళు మీరు అమ్మవారికి వడిబియ్యము లాంటిది పెడితే బాగుంటుంది, మేలు జరుగుతుంది. ఎందుకంటే బియ్యము, ఎండు కొబ్బెర, బెల్లము, తర్వాత ఇట్లా ఖర్జూర పళ్ళు ఇలాంటివన్నీ కూడా తీసుకువెళ్ళి అమ్మవారికి వడిబియ్యం అనేటువంటిది పెట్టండి. రెండు రవికలు కూడా పెట్టండి, మేలు జరుగుతుంది. జయోస్తు.